నమస్కారం. ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ విధానాలు మళ్లీ చర్చనీయాంశంగా మారడంతో ప్రపంచ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఉత్కంఠభరితంగా పెరుగుతున్నాయి. ట్రంప్ ప్రభుత్వం చైనా వంటి దేశాలపై అధిక టారిఫ్లు విధిస్తే గ్లోబల్ ట్రేడ్ తగ్గిపోతుంది, డాలర్పై ఒత్తిడి పెరుగుతుంది. దాంతో పెట్టుబడిదారులు సేఫ్ హావెన్గా భావించే బంగారం వైపు దూసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో గోల్డ్ మార్కెట్ రోజురోజుకీ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ప్రస్తుతం 10 గ్రాముల 24 క్యారెట్ బంగారం ధర 1,36,500 రూపాయలు, 22 క్యారెట్ బంగారం ధర 1,26,500 రూపాయలు కాగా, వెండి ప్రతి కిలో 1,92,000 రూపాయలకు చేరుకుంది. ఇండస్ట్రియల్ డిమాండ్తో పాటు ఇన్వెస్టర్ల ఆసక్తి పెరగడంతో సిల్వర్ మార్కెట్ కూడా ఉత్సాహంగా మారింది. నిపుణుల అంచనా ప్రకారం ట్రంప్ టారిఫ్లు ఇంకా పెరిగితే అమెరికా, చైనా వాణిజ్య యుద్ధం మళ్లీ వేడెక్కి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అస్థిరంగా మారే అవకాశం ఉంది. అప్పుడు ప్రజలు బంగారం, వెండి పెట్టుబడులే అత్యంత సురక్షితం అని భావిస్తారని విశ్లేషకులు చెబుతున్నారు. ఇదే సమయంలో శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్ ప్రజల కోసం ప్రత్యేక పండుగ ఆఫర్లను అందిస్తోంది. దసరా, దీపావళి, ధనత్రయోదశి సందర్భంగా బంగారం, వజ్ర ఆభరణాలపై ప్రత్యేక రాయితీలు, మేకింగ్ ఛార్జీలు లేవు. పాత బంగారం, కొత్త ఆభరణం మార్పిడి ఆఫర్ కూడా అందుబాటులో ఉంది. ఇక్కడ మీరు BIS 916 hallmark బంగారం, పాత బంగారం, కొత్త ఆభరణం మార్పిడి ఆఫర్ అంటే కస్టమర్లకు చాలా ప్రయోజనకరమైన, పారదర్శకమైన పథకం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ఈ ఆఫర్ను ప్రత్యేకంగా అందిస్తోంది. ఎందుకంటే చాలా మంది తమ ఇంట్లో ఉన్న పాత బంగారు ఆభరణాలు వాడకుండా ఉంచుతారు లేదా వాటి డిజైన్లు పాతవిగా మారుతాయి. అలాంటి పాత బంగారాన్ని మీరు తీసుకురాగానే దాని స్వచ్ఛతను డిజిటల్ గోల్డ్ టెస్టింగ్ మెషీన్ ద్వారా పూర్తిగా పరీక్షిస్తారు, ఎటువంటి కటింగ్, కరిగింపు లేకుండా. ఆ తర్వాత అదే బంగారం విలువను ప్రస్తుత మార్కెట్ రేటుకి అనుగుణంగా లెక్కించి మీరు కోరుకున్న కొత్త ఆభరణం విలువలో తగ్గిస్తారు. ఈ పథకం ప్రత్యేకత ఏమిటంటే మేకింగ్ ఛార్జీలు, 50% వేస్టేజ్ లాంటి అదనపు ఖర్చులు లేకుండా పాత బంగారం విలువను కొత్త ఆభరణం తయారీలో పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవచ్చు. అంటే మీరు చెల్లించేది కేవలం బంగారం తేడా ఉన్నంత మాత్రమే. మీరు కోరుకున్న డిజైన్, స్టైల్, వజ్రాలతో కూడిన ఆభరణాలను కూడా ఆర్డర్ చేయవచ్చు. ఉదాహరణకు మీ దగ్గర 50 గ్రాముల పాత బంగారం ఉంటే దాన్ని ప్రస్తుత రేటుకి లెక్కించి ఆ విలువకు సరిపోయే కొత్త ఆభరణాన్ని తయారు చేయించుకోవచ్చు. దాంతో పాత ఆభరణాలు కొత్త రూపంలో మళ్లీ ప్రకాశిస్తాయి, అది ఎటువంటి అదనపు భారం లేకుండా. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ఈ ఆఫర్లో 916 హాల్మార్క్ నాణ్యత, తాజా డిజైన్లు, పారదర్శక బిల్లింగ్, మార్కెట్ రేటుకి సరిపడే అంచనా ఇవ్వడం ద్వారా కస్టమర్ విశ్వాసాన్ని సంపాదించింది.
ఈ పండుగ సీజన్లో పాత బంగారం ఇచ్చి కొత్త ఆభరణం తీసుకోవడం అంటే శుభారంభం మాత్రమే కాదు, మీ పాత బంగారానికి కొత్త జీవం పోసినట్టే. స్వంత ఫ్యాక్టరీలో తయారైన నాణ్యమైన ఆభరణాలను మీకు నచ్చిన డిజైన్లో తయారు చేయించుకోవచ్చు. ప్రతి నెల 1 గ్రాము, 2 గ్రాములు లేదా 2.5 గ్రాముల బంగారం కొని సంవత్సరం పూర్తయ్యేసరికి మీ కలల ఆభరణం తయారు చేయించుకునే బంగారం కొనుగోలు పథకం కూడా అందుబాటులో ఉంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో బిస్ సర్టిఫైడ్ బంగారం, diamond jewellery, temple designs, antique కలెక్షన్లు అన్నీ లభిస్తాయి. పాత బంగారం ఇచ్చి కొత్త 916 హాల్మార్క్ ఆభరణాలుగా మార్చుకోవడానికి అదనపు ఖర్చు లేదు, జీఎస్టీ లేదు, వేస్టేజ్ ఛార్జెస్ లేవు. అంటే మీరు చెల్లించేది కేవలం బంగారం రేటే. హైదరాబాద్ ప్రజల విశ్వాసాన్ని గెలుచుకున్న శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రతి కస్టమర్కు పారదర్శక సేవ, నాణ్యతా ప్రమాణం, విశ్వసనీయతతో నిలుస్తోంది. పండుగ కాలంలో మీ ఇంటికి శ్రీ, ఐశ్వర్యం, అదృష్టం రావాలనుకుంటే ఈ ధనత్రయోదశి రోజున బంగారం కొనడం మరువకండి. మరిన్ని వివరాల కోసం శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట్, హైదరాబాద్ను సంప్రదించండి. మీరు విశ్వసించగల పేరు, మీరు గర్వంగా ధరించగల నాణ్యత. ఇది ఈ రోజు బంగారం, వెండి ధరల తాజా అప్డేట్. మరిన్ని ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. 9848714403. నేను శ్రీవాణి. ధన్యవాదాలు.